ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఒక్కొక్క వచనాన్ని చదువుతున్నాను, వినండి. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినం ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికిచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన విశ్వాసులారా, క్రైస్తవులారా, భక్తులారా, దేవుని బిడ్డలారా, వినాలి, చెవులార వినాలి, చెవులార వినాలి, మనసుతో గ్రహించాలి, హృదయములో వాక్యాన్ని చేర్చుకోవాలి. దేవుడు ఎందుకు వచ్చాడు అంటే ఈ క్రిస్మస్ నెలలో, అలాగే ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించే నీకు ఆయన ఒక విడుదల ఇవ్వడానికి వచ్చాడు, విమోచన ఇవ్వడానికి వచ్చాడు. విడుదల, విమోచన ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. Praise the Lord. నలిగిపోయిన వారిని దృఢపరచడానికి వచ్చాడు. జీవితంలో చాలామంది నలిగిపోతున్నారు. ఆర్థిక బాధల చేత, అనారోగ్య బాధల చేత, శత్రు సమస్యల చేత, అప్పు అవమానాల చేత, ఇక మానసిక ఒత్తిడులు, స్ట్రెస్ ఒకటి కాదు, నలిగిపోతున్న ఈ హృదయాలను తెప్పరిల్ల చేయడానికే ఈ క్రిస్మస్, ఈ నూతన సంవత్సరం. ఈ నెలలో నువ్వు శ్రద్ధగా దేవుని యొక్క వాక్యం విని, అర్థమైందా? వాక్యాన్ని హృదయంలో చేర్చుకొని దేవునికి నీ మనసునిచ్చినట్లయితే నలిగిపోయిన, కృంగిపోయిన నీ హృదయాలను దేవుడు నూతన సంవత్సరంలో తేలిక చేసేస్తాడు. హల్లెలూయా. బంధింపబడిన వారికి విడుదల, చెరలో ఉన్న వారికి విడుదల.
బంధించబడిపోయారు చాలా మంది. ఏంటి ఆ బందికానాలు? ఏంటి ఆ బంధకాలు? పాపము అనే బంధకం, శాపం అనే బంధకం, రోగాలనే బంధకం, అప్పులనే బంధకం, సమస్యలనే బంధకం, శత్రువులనే బంధకం, ఇలా అనేకమైన బంధకాలతో కట్టబడి చెరలో ఉన్నారు. చెర అనగా చెరసాల, చెర అనగా శ్రమ, చెర అనగా విడుదల లేని స్థితి, చెర అనగా బానిసత్వం. అటువంటి పరిస్థితుల్లో బ్రతుకుచున్న జీవితాలకు ఓ గొప్ప విమోచనయు, విడుదలయు, స్వాతంత్రమును కలగచేయాలని దేవదేవుడు ఈ లోకానికి నరావతారిగా దిగి వచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్న నీవు విడుదల పొందాలి. ఏ బంధకాలు నిన్ను బంధించాయి? ఏ చెరలో ఉన్నావు? ఏ చీకట్లో ఉన్నావు? ఏ ఇబ్బందుల్లో ఉన్నావు? ఏ విషయంలో నలిగిపోతున్నావు, కృంగిపోతున్నావు? అవి ఇక్కడే, ఇప్పుడే, ఈ దినమే విడిచిపెట్టేసి నూతన సంవత్సరంలో కట్లు విప్పబడిన వాడి వలెను, చెరలో నుండి విడుదల పొందిన స్వతంత్రుడు వలెను, చీకటిలో ఉన్నవాడు వెలుగులోకి వచ్చిన విధముగాను, బంధించబడిన వాడి యొక్క బంధకాలు సంకెళ్ళు ఊడిపోయి వీడిపోయినట్టుగాను నీవు నూతన సంవత్సరములో ఉత్సాహముతో, ఉల్లాసముతో, సంతోషముతో గంతులు వేస్తూ వెళ్ళాలి. అంతేగాని ఆ బంధకాల్లోనే, ఆ చెరలోనే, ఆ కృంగిపోతూనే, ఆ పాపములోనే, ఆ శాపములోనే, ఆ చీకటితోనే, ఆ బాధలతోనే నువ్వు లో నూతన సంవత్సరంలోకి వెళ్తే ఎలాగుంటో తెలుసా? కొత్త బట్టకి పాత బట్టగా మాస్కేసినట్టుంటుంది. కొత్త బట్టకి పాత బట్ట మాసిక వేసినట్టుంటుంది. గనుక సంవత్సరం కొత్తదే, బతుకేమో అలా ఉండకూడదు. ద్రాక్షారసమేమో కొత్తది, తిత్తేమో పాద్ది, చిరిగిపోద్ది. అర్థమైందా? కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇంకా కింద చెప్తున్నాడు, యెహోవా హితవత్సరము ప్రకటించడానికి దేవుడు వచ్చాడటండి. హితవత్సరము అనగా, హిత అనగా మంచి, వత్సరం అనగా సంవత్సరం, మంచి సంవత్సరం.
దేవుడు నీకు ఇవ్వడానికి వచ్చాడు. ఇది ఇశ్రాయేలీలకు యాభై సంవత్సరాలకి ఒకసారి వచ్చేది హితవత్సరం, సునాద సంవత్సరం, జూబ్లీ సంవత్సరం. యాభై సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఆ సంవత్సరంలో ఇశ్రాయేలు ఎంత ఆనందముతో గంతులు వేసేవారు తెలుసా? దాన్ని సునాద సంవత్సరము అంటారు, హితవత్సరం అంటారు, జూబ్లీ సంవత్సరం అంటారు, విడుదల సంవత్సరం అంటారు. ఎందుకంటే యాభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను నా ఇల్లు అమ్మేసుకున్నాను, నా పొలం అమ్మేసుకున్నాను, యాభై సంవత్సరాల తర్వాత దాన్ని నేను మళ్ళా ఊరికినే పొందేసుకోవచ్చు. లేకపోతే నేను ఎవరికో డబ్బు అప్పున్నాను, అప్పు తీర్చలేకపోతున్నాను, నేను ఎవరి దగ్గరైతే తీసుకున్నానో వాడు నన్ను క్షమించి వదిలేయాలి. అది హితవత్సరము. హల్లెలూయా. అంటే బంధకాలు, బానిసలు, అప్పులు, అవమానాలు, ఆర్థిక బాధల నుండి విడుదల పొందే సంవత్సరమే హితవత్సరము. ఆ హితవత్సరాన్ని ప్రకటించడానికి యేసయ్య వచ్చాడు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీకొక హితవత్సరం, సంతోష సునాద వత్సరం, జూబ్లీ విడుదల, విమోచన, గంతులు వేసే ఆనందముతో చిందులు వేసే ఓ సంతోషకరమైన సంవత్సరం కావాలి. Praise the lord. అందుకే హితవత్సరం ప్రకటించడానికి యేసయ్య వచ్చాడు. విడుదల, నీ అప్పుల నుంచి విడుదల, రోగాల నుంచి విడుదల కావాలి, పాపాల నుంచి విడుదల కావాలి, శాపాలు విడుదలైపోవాలి, పాపాలు విడుదలైపోవాలి, అందరూ స్వతంత్రులైపోవాలంతే. Praise the lord. దుఃఖానికి బ్రతుగా ప్రతిగా ఓదార్పును, దుఃఖానికి ప్రతిగా ఉల్లాస వస్త్రం, బూడిదకు బదులుగా పూదండ, దుఃఖానికి బదులుగా ఆనంద తైలం. బా దుఃఖానికి బదులుగా పూదండ, ఆనంద తైలం దేవుడు నీకు అనుగ్రహించనై ఉన్నాడు. అయితే అందరికీ కాదు సుమా, అందరికీ కాదు. ఎవరైతే చెవి యొగ్గి ఆయన మాటలు వింటారో, హృదయములో చేర్చుకుంటారో, మనసుకి అన్వయించుకుని వాక్యానుసారంగా నడుస్తారో కొంతలో కొంతైనా ఆశీర్వాదాలు పొందుకుంటారు. నామకార్థంగా వచ్చేవాళ్ళు, నామకార్థంగా నమ్ముకున్న వాళ్ళు, నామకార్థంగా జీవించే వాళ్ళకి ఏ మేలు కలగదు. ప్రతిదండన ప్రకటించడానికి కూడా వస్తున్నాడంట. అటువంటి వారికి ప్రతిదండన కలుగుతుంది.
విని నడు విని అన్వయించుకుని నడుచుకునే వారికి హితవత్సరం ప్రకటించబడుతుంది. అంటే విడుదల, విమోచన, అన్నిటి నుండి చీకటి, చింత, వ్యాధి, బాధ, అప్పు, అవమానం, వీటన్నిటి నుంచి విడుదల ప్రకటించడానికి. నువ్వు సరిగ్గా వినలేదా? ప్రతిదండన ప్రకటన చేస్తాడు, ప్రతీకారం తీర్చుకుంటాడు దేవుడు సరిగ్గా నడుచుకోపోతే. వాక్యంలో ఒక మాట ఉంది కదా, పాపము విడిచి రండి అని ఆయన ఆజ్ఞాపించును, వారు విని వచ్చినట్లయితే వారి దినములు క్షేమముగా, వారి సంవత్సరములు సుఖముగా గడుస్తాయి. విననేరకపోతే ఖడ్గము చేత హతులైపోతారు. ఖడ్గము చేత హతులైపోతారు. ఏంటా ఖడ్గము? వ్యాధి కావచ్చు, అప్పు కావచ్చు, అవమానం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, జీతం లేకపోవచ్చు, వ్యాపారం బాగోకపోవచ్చు, బిడ్డలు మాటనకపోవచ్చు, భర్త వేరే ఇబ్బంది కలిగించవచ్చు. ఎన్నో ఖడ్గాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఏదో ఖడ్గానికి బలైపోతాం. వింటేనేమో దినములు క్షేమంగా, సంవత్సరాలు సుఖంగా వెళ్ళిపోతాయి. వినండి, చెవి ఒగ్గండి, భక్తిని చూపండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పూర్తిగా మారితే మారండి, లేకపోతే క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేయండి. పూర్తిగా మారండి, బాగా బైబిల్ చదవండి, వారంలో ఒకరోజు ఉపవాసం ఉండండి, నెలకు ఒక రై ఒక నైట్ అయినా దేవునితో గడపండి, ఎవరికి ఒక మంచి సువార్తను ప్రకటించండి, నీకు కలిగిన దానిలో ఎవరికొకరికి పెడతా ఉండు, మంచి పనులు చేయి, మంచి ఉపదేశం చేయి, ఆకలి కొన్నవాడికి అన్నం పెట్టు, చలితో ఉన్నవాడికి దుప్పటి కప్పు, శత్రువుని ప్రేమించు, విరోధాలు, పగలు, ద్వేషాలు వద్దు. కం సమాజంతో కనెక్ట్ అయ్యి ఉండు, ఒంటరిగా బతకొద్దు, అందరితో మంచివాడు అనిపించుకో. చెడ్డవాడు అనిపించుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? కూడా వచ్చేది ఆస్తులా? కూడా వచ్చేది పొలాలా? వెండా? బంగారమా? మంచి చెడ్డ గనుక నీ కూడా వచ్చేది మంచిది మంచే కాబట్టి మంచి పేరు తెచ్చుకో, మంచి పేరు తెచ్చుకో, మంచి మాటలు మాట్లాడు. ఏ మాటలు? మంచి మాట మాట్లాడు. చెడ్డవాడైనా సరే, వాడు తాగుబోతాడైనా సరే, వాడు వ్యభిచారైనా సరే, వాడు దొంగోడైనా సరే మంచే చెప్పు. ఏముండదా మంచిలో? ఏమండి, దొంగోళ్ళలో మంచిదనం ఉండదా? వ్యభిచారులో మంచి ఉండదా? ఉండదా? ఉంటుంది. ఏదో ఒక మంచి ఉంటుంది వాడికి.
చెడ్డవాడిని చూసి చెడ్డగా ప్రచారం చేయకు. ఏదో ఒక మంచి వాళ్ళు ఉంటుంది. కనుక ఎవరిని కూడా చెడుగా చూడకు, అందరిని మంచిగా చూడు. మనం అందరం దేవుడు చేసిన మనుషులు. ప్రేమాప్యాయతలు కలిగి జీవించండి, ప్రేమాప్యాయతలు కలిగి బ్రతకండి. నీకు కలిగిన దానిలో కాస్త దేవుడి సేవకు, కాస్త దీనులకు సహకారం చేయి. ఇహమందు పరమందు నూరంతల దీవెనలను నీవు పొందుకుంటావు. హల్లెలూయా. మానక మందిరానికి రండి, సేవకు సహకరించండి, మందిర పరిచర్యలు చేయండి. సేవకునికి ఆనందాన్ని ఇచ్చేటువంటి సత్ప్రవర్తన, దేవునికి మహిమ తెచ్చేటువంటి సత్ప్రవర్తన కలిగి జీవించండి. నీ కుటుంబంలో అందరితో కలిసి మెలిసి ఉండండి. కుటుంబంలో పిల్లలేమి, పెద్దలేమి, కొడుకులేమి, కోడళ్ళేమి, మనవలేమి, మనవరాండ్రేమి, అందరూ ఒక యూనిట్గా ఉండండి. చక్కగా కలిసి భోజనం చేయండి, చక్కగా కలిసి ప్రార్థన చేసుకోండి, చక్కగా కలిసి చర్చించుకోండి. ఏదైనా కొనాలన్నా ఏదైనా చేయాలన్నా అందరు కలిసి చక్కగా ఒకే మనసు కలిగి ఉండండి. నలుగురు నాలుగు దారితెనులుగా ఉండకూడదు. నలుగురు నాలుగు రకాలుగా ఉంటే ఏది సక్సెస్ కాదు. యూనిటీ కలిగి జీవించండి. అలాగే మీ ఆదాయాన్ని పాడు చేసుకోకండి. ఏమండి, అవసరతలు వేరు, కోరికలు వేరు. అవసరత వేరు, హలో, అవసరత వేరు, కోరిక వేరు. అవసరం ఉంటేనే వస్తువు కొను, కోరికతో కొనకు, కోరికతో కొనకు. ఈ మధ్యలో అందరికీ ఫోన్ పేలు ఉంటున్నాయి. బో చూసిందల్లా చూసిందల్లా బుక్ చేసేస్తున్నారు. అవి కోరికలు అయ్యి, అవసరతలు కాదు. అవసరం ఉన్నా లేకపోయినా. ఇప్పుడు షాపింగ్ మాల్కి వెళ్తాం, షాపింగ్ మాల్కి వెళ్తాం షాపింగ్ మాల్కి వెళ్ళి డిమార్ట్, రిలయన్స్ ఇటువంటి పెద్ద పెద్ద షాపులు ఉంటాయి కదా. ఆ షాపులకి వెళ్ళినప్పుడు మనం అనుకున్నది ఒకటే, కొనేది పది పది వస్తువులు కొంటాం. అదేంటండి? కోరిక, అవసరత, అవసరత కాదు. అలా డబ్బును పాడు చేయకోకండి. అలాగే ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఆరోగ్యం చాలా జాగ్రత్త. ఆరోగ్యమే మహాభాగ్యం. నీ దేహమే దేవుని ఆలయం. నువ్వు ఆరోగ్యకరంగా ఉంటే దేవుడు నీలో ఉండడానికి ఇష్టపడతాడు. నువ్వు ఆరోగ్యంగా ఉంటే కూర్చోగలవు, నుంచోగలవు, ఆరాధన చేయగలవు, మోకరించగలవు, ఉపవాసం చేయగలవు. ఆరోగ్యమే బాగోకపోతే కాస్త నిలబడి ఆరాధన చేయగలవా? మోకరించి ఆరాధన చేయగలవా? గొంతెత్తి పాడగలవా? ఒక ఫోటో ఉపవాసం ఉండగలవా? ఆరోగ్యంగా ఉంటే పరిచర్య చేయగలుగుతావు, ప్రార్థన చేయగలుగుతావు, ఆరాధన చేయగలుగుతావు, పాట పాడగలుగుతావు, ఆ సువార్తకు నడవగలుగుతావు, ఏ పని చేయగలుగుతావు. నువ్వు ఆరోగ్యం లేకపోతే నీలో దేవుడు ఉండడానికి కూడా పాడైపోయిన ఇంట్లో ఎవడైనా ఉంటాడా?
పాడైపోయిన గుడారంలో దేవుడు కూడా ఉండడానికి ఇష్టపడడు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆదాయాన్ని కూడా కాపాడుకోండి. ప్రాముఖ్యంగా కుటుంబ రక్షణ కొరకు ప్రయాసపడండి. కనీసం అట్లీస్ట్ మీ కుటుంబంలో అందరైనా రక్షించబడ్డానికి ప్రయత్నం చేయండి. ఈ నూతన సంవత్సరంలో ఒక వ్యక్తినైనా మార్చడానికి ప్రయాసపడు ప్రయాసపడు. క్రొవ్వొత్తి వెలుగుతూ అనేక క్రొవ్వొత్తులు వెలిగిస్తుంది. ఒక విత్తనం పుట్టి అది చావకముందు అనేక విత్తనాలు పుట్టిస్తుంది. అలాగే మనం కూడా దేవుడు నిన్ను రక్షించాడు ప్రాణం పెట్టి. ప్రభు కొరకు ఏదైనా ఒక త్యాగం, ఓ సమర్పణ కలిగి, ఏమండి, ఒక ఆత్మనైనా రక్షించడానికి సువార్త ప్రమాణాన్ని కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి. దూరదృష్టి, దివ్య దృష్టిని కలిగి ఉండండి. కోరికలు అణుచుకోండి, శరీరాన్ని అదుపులో పెట్టుకోండి. ఎక్కువ నిద్ర మీద, ఎక్కువ తిండి మీద, ఎక్కువ డబ్బు మీద మనసు పెట్టకండి. దేవుడి మీద, సమాజం మీద, కుటుంబం మీద మనసు పెట్టండి. బాగా వినాలి, నేను చెప్పేవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఎక్కడ దేవుడి మీద మనసు పెట్టు, సంఘం మీద మనసు పెట్టు, కుటుంబం మీద మనసు పెట్టు, ధనం మీద, లోకం మీద, శరీరాశుల మీద, తిండి మీద, నిద్ర మీద, వీటి మీద మనసు పెట్టినట్లయితే సోమరోళ్ళు అయిపోతారు, పాడైపోతారు. తిండి మీద ఎక్కువ మనసు పెట్టొద్దు, నిద్ర మీద ఎక్కువ మనసు పెట్టొద్దు. పెందలాడేలే, ఐదు గంటలకెళ్ళే, విద్యార్థి అయినా, వివాహమైన వాడైనా, పెద్దవారైనా, ఎవరైనా ఐదు గంటలకే లేవడం నేర్చుకోండి. ప్రార్థన చేయండి, చదువుకోండి, బైబిల్ ధ్యానం చేయండి, అన్నింటిలో సక్సెస్ అవుతావు. గొప్ప గొప్ప వ్యాపారవేత్తలను చూస్తున్నావు, వాళ్ళు సుఖంగా నిద్రపోవచ్చు, కానీ లేదు, వాళ్ళు ఐదు గంటలకే లేస్తున్నారు, తన బిజినెస్ పనులు చూసుకుంటున్నారు. కాబట్టి నువ్వు ఇంకా సూర్యుడు వచ్చిన మంచం మీదే ఉంటున్నావంటే నువ్వు వర్ధిల్లలేవు, నువ్వు సోమరిపోతావు. ఐదు గంటలకే లేవడం నేర్చుకోండి. అందరితో సమాధానం కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి. మంచి హృదయాన్ని కలిగి ఉండండి, మంచి ఆలోచన కలిగి ఉండండి. పిరికితనం తీసేయండి, భయమును తీసివేయండి, నాకు రాదు అనే మాట తీసేయండి, చేత కాదనే మాట తీసేయండి, నా వల్ల కాదనే మాట తీసేయండి. నేనేమైనా చేయగలను, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నేనే ఉంటాను, నేనే ముందుంటాను, నేనే ఇది చేయగలను అనే ముందుకు రా. ప్రతి విషయంలో కూడా ఎప్పుడు వెనకాడొద్దు, వెనుకంజ వేయవద్దు. Praise the Lord.
హల్లెలూయా. చదువు లేదని భయపడొద్దు, డబ్బు లేదని భయపడొద్దు, నోట్లో నాలుక లేదని భయపడొద్దు. అన్నిటికి ముందుండు. దేవుడే నిన్ను వాడుకుంటాడు, దేవుడే నిన్ను వాడుకుంటాడు. ఇటువంటి ఉదాహరణ చెప్పాలంటే బైబిల్లో బోలంతున్నాయి. చదువు లేకపోయినా, ధనం లేకపోయినా, ఏమీ లేకపోయినా గొప్ప గొప్పగా దేవుడు వాడుకున్నాడు. చదువు లేదని భయపడొద్దు, ధనం లేదని భయపడొద్దు, నోట్లో నాలుక లేదని భయపడొద్దు, పల్లెటూరు వ్యక్తిని భయపడొద్దు. ఆ యూదా బెత్లెహేమా ఎఫ్రాతా, ఆ యూదా ప్రధానులలో నీవు అల్పమైన దానవైనను నా ప్రజలను ఎలా బోవు వాడు నీలో నుండే నీలో నుండే వచ్చును. కాబట్టి నీలో నుండే ఓ గొప్ప కార్యం, నీలో నుండే ఒక గొప్ప అద్భుతం. నువ్వు ఒక గొప్ప వ్యాపారవేత్త కాబోతున్నావేమో, ఒక విద్యావేత్త కాబోతున్నావేమో, ఒక ధనవంతుడు కాబోతున్నావేమో, ఒక కలెక్టర్ కాబోతున్నావేమో, ఓ ప్రవక్త కాబోతున్నావేమో, ఓ పాస్టర్ కాబోతున్నావేమో, ఓ నాయకుడు కాబోతున్నావేమో. ఎవరు చెప్పగలరు? దేవుడు ఏదైనా ఏదైనా ఏమైనా ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? లేదు. కనుక నిన్ నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకో, ఆయన ఏమైనా చేస్తాడు. ఏమండి, ఇక పాత జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తీసివేయండి. క్రీస్తు యేసులో ఉన్నవాడు నూతన సృష్టి. క్రీస్తులో ఉంటే నూతనం. పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. పాతవన్నీ గతించిపోవాలి, సమస్తము నూతనమైపోవాలి. ప్రతిదీ మాట, చూపు, నోరు, ప్రవర్తన, ఇల్లు, వాకిలి, వస్త్రధారణ, మన చదువు, పదవి, ఆదాయం, వ్యాపారం, వ్యవసాయం, అంతా అంతా రెన్యువల్ అయిపోవాలి, నూతనమైపోవాలి, న్యూ క్రియేషన్ అయిపోవాలి. ఇక పాత జీవితం ఆ పాతలాగే ఉండకూడదు, ఆ రోతలాగే ఉండకూడదు. అంతా కొత్త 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 కొత్తగా. హల్లెలూయా. అంతా మార్పు వచ్చేయాలి. దేవుడు నీకు విడుదల ఇవ్వడానికి, విమోచన ఇవ్వడానికి, వెలుగునివ్వడానికి, జీవం ఇవ్వడానికి, రక్షణనివ్వడానికి, నీ దుఃఖ దినాలు సమాప్తం చేయడానికి, నీ కన్నీరు తుడవడానికి యేసయ్య వచ్చాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం హితవత్సరం, హితవత్సరం, సునాద వత్సరం, సునాద వత్సరం, జూబ్లీ వత్సరం, విడుదల అన్నిట్లకి.
క్రీస్తులో ఉండు, నూతన కార్యాలు చూస్తావు. దేవుల్లో ఉండు, బ్రతుకు దినముల నీ కృపాక్షేమాలు నీ వెంట వస్తాయి. స్టేజ్ మీద ఉండి చెప్తున్నాను, దైవ సేవకుడిగా ఉండి చెప్తున్నాను, బైబిల్ మీద చేయి వేసి చెప్తున్నాను. దేవుల్లో ఉండు, నువ్వు క్రీస్తులో ఉండు, ఫలిస్తావు, ఫలాలిస్తావు, అభివృద్ధి చెందుతావు. రాబో కాలమంతా నీకు శుభకరం, లాభకరం, ధన్యకరం, దీవెనకరం అవునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన మోకరించుకుని నా పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, పాత మనస్సులను, పాత రోత బ్రతుకుని ఇప్పుడే ఇప్పుడే నేను నాయన వాటి నుంచి దూరమైపోతున్నాను.